Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, అదేవిధంగా భవానీపురంకి చాలా దగ్గరగా ఉండే గొల్లపూడి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో అందమైన 2bhk flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇంటీరియర్ వర్క్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ అయిన వన్ సెంటర్ ఏరియాలో మనకి అందమైన 2bhk flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. వాకబుల్ డిస్టెన్స్ అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఈ గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా 5 years లోపే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద 27 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ కింద 90 SFT ఇస్తున్నారండి. కామన్ ఏరియాగా 270 SFT. So టోటల్గా మనం చూసుకుంటే 1050 SFT వస్తుందండి. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామన్నమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్
28,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి రిజర్వ్ బేస్ ప్రైస్ అనమాట ఇది. ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది 29 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి.
అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్.